హాయ్ అండి, భుజాలు జారకుండా పైపింగ్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. అదేవిధంగా సైడ్ జాయింట్ కూడా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తాను. బాడీ అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇలాగ షోల్డర్స్ని జాయిన్ చేసేటప్పుడు నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఇలా స్ట్రేట్గా కుట్టుకు వేసుకుంటూ రవ్వండి. తర్వాత ఒక్క పావు ఇంచ్ అనేది కొంచెం స్లోప్ ఇవ్వాలి, అంటే కొంచెం లోపలికి స్టిచ్ వేస్తే భుజాలు జారకుండా అదేవిధంగా ఉబ్బెత్తుకు రాకుండా ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండోది కూడా అంతేనండి. నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని అలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి. ఇలాగా లైట్గా స్లోప్ ఇస్తే సరిపోతుంది. సో అయిపోయింది. ఇప్పుడు క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని అన్నీ కూడా జాయింట్లు వేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని ఇలా పట్టి రెడీ చేసుకోవాలి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోండి. ఇలాగా ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి రౌండ్ తిరిగే చోట కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకున్నారంటే పైపింగ్ అనేది చాలా సన్నగా వస్తుంది, నీట్గా వస్తుంది. పైపింగ్ ఎప్పుడైనా సరే పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోవాలి. పైపింగ్ క్లాత్ వచ్చేసి టిష్యూ క్లాత్ అయినా పర్లేదు, లేదంటే పాలిస్టర్ లైనింగ్ క్లాత్ అయినా పర్లేదు. ఏది తీసుకున్నా కూడా మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. అది ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా రౌండ్ తిరిగే చోట సాగదీయకండి, పైకి ఎత్తినట్టు వస్తుంది సాగదీస్తే. సో కాబట్టి ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా మొత్తం ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే. నాకు కొంచెం ఇక్కడ తక్కువ అయ్యేటట్టుంది, కొద్దిగా జాయింట్ పడుతుంది. ఇలా నీట్గా సరిపోయిందిలేండి. స్టా ఎండింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసుకోండి. చిన్న ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసుకోవాలి అంతే. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా చిన్న చిన్నగా టక్స్ పెట్టేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా పెట్టేసుకుని ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మొత్తం కూడా అంతే, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి, ఇంకో చోట పడకూడదండి. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. నేను ఎందుకు ఇలాగ సిల్వర్ కలర్ టిష్యూ క్లాత్ తీసుకున్నాను అంటే నాకు హ్యాండ్కి సిల్వర్ కలర్ వచ్చింది బార్డర్ అనేది. సో ఇది వేస్తే పైపింగ్ అనేది, అది నెక్ అనేది పైపింగ్ వల్ల హైలైట్ అవుతుంది అనమాట. ఇలా నేను చూపించినట్టు ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా.
ఇటు సైడ్ కూడా అంతే, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా సన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా ఎంత చక్కగా వస్తుందో. దూరం చూసినప్పుడు చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్ అనేది, అలా వస్తుంది అనమాట. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేస్తే సరిపోతుంది. ఇలాగా అంతే, నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. రెండో సైడు హెమ్మింగ్ చేసుకున్నా పర్లేదు, లేదంటే కుట్టు వేసుకున్నా పర్లేదు, ఏది వేసుకున్నా కూడా మనకి బాగానే ఉంటుంది. కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. అంటే రెండో వైపు నేను హెమ్మింగ్ చేసేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కింద ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టాను. స్ట్రేట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను చూడండి, స్ట్రేట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. కావాలనుకుంటే లైనింగ్ క్లాత్కి ఒరిజినల్ క్లాత్కి మధ్యలో ఇన్విజిబుల్ పైపింగ్ వేయొచ్చు, కానీ కస్టమర్ ఏం చెప్పలేదు కాబట్టి వేయలేదు. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడాలన్నమాట. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడాని ఇలాగా ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా స్ట్రేట్గా. ఇప్పుడు ఇక్కడ చేతితోటి అద్దుకుంటూ నీట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళండి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. అయిపోయిందండి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేసుకుందాము. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకుందాము. ఇలా మొత్తం కూడాని మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి, ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే మనం కటింగ్ చేసేసుకోవాలన్నమాట. కొద్దిగా జాయింట్ పడుతుంది, ఈ జాయింట్ కూడా వేయకపోతే ఫినిషింగ్ అనేది బాగోదన్నమాట, అందుకుని వేస్తున్నాను. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా స్టార్టింగ్లో ఇలా చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలాగ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా ఇలా మొత్తం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఇలాగా ఇలా నీట్గా మిడ్ ఇక్కడ చూడండి ఆర్మ్ లూజ్ దగ్గర ఈక్వల్గా ఉండాలన్నమాట. సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు మనం కరెక్ట్గా షోల్డర్స్ అనేవి రెండు ఈక్వల్గా ఉండేటట్టు చూసుకుని మిడిల్లో పెట్టేసుకోండి. ఇలా మిడిల్లో పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని ఇలా బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు రెండోది కూడా అంతే సేమ్, రెండోది కూడా అలాగే కరెక్ట్గా కట్ చేసుకోండి. ఇక్కడ ఇలాగా కట్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఓకేనా. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే, నేను మళ్ళీ చెప్తున్నాను, బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా వచ్చేసేయండి. నడుము దగ్గర కూడా అంతే, ఇలా నడుము దగ్గర కూడా కరెక్ట్గా ఈక్వల్గా పెట్టేసుకుని కుట్టు వేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా స్ట్రేట్గా వచ్చేసి రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. ఇలా మొత్తం కూడాని ఇలా కార్నర్కి ఇంకో కుట్టు వేసేసేయండి. కార్నర్కి ఇంకో కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇదంతా కూడాని. అంతేనండి, సరిపోయింది. ఇక్కడ చూసారు హెచ్చు తగులు వచ్చింది. కొంచెం ఇలాగ ఓపెన్ చేసుకుని మళ్ళీ నీట్గా కుట్టుకోవాలి. ఎందుకంటే అక్కడ ఎత్తు ఎక్కువ తక్కువ వచ్చింది అనుకోండి ఫినిషింగ్ బాగోదనమాట, నడుము దగ్గర కనిపిస్తుంది. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండోది కూడా అంతే. ఈ రెండోది కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఆల్రెడీ వన్ సైడ్ కుట్టేసుకున్నాం, దాని ప్రకారం కుట్టుకుంటే సరిపోతుంది. కానీ కొంతమందికి ఏంటంటే ఒకరికి ఒక హ్యాండ్ లూజ్ ఉంటుంది, ఇంకొకటి ఇంకొక హ్యా ఇంకొకరికి హ్యాండ్ అనేది లూజ్ ఉండదన్నమాట.
సో అందుకనే మనం ఏం చేయాలంటే ఫస్టే చెక్ చేసుకోవాలి మన ఇచ్చిన ఆది బ్లౌజ్ రెండు వైపులా సమానంగా ఉందా లేదా అని. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజు ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి నడుము లూజు. ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇలాగా ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొకటి కూడా అంతే, ఇంకోటి కూడా రఫ్ ఇచ్చేసుకుని స్ట్రైట్గా వచ్చేసేయండి. ఇలాగా ఇలా స్ట్రైట్గా వచ్చేసేయాలి. తర్వాత ఇంకొక స్టిచ్, తర్వాత ఇక్కడ సైడ్కి కూడా ఇంకో కుట్టు వేసేసుకోవాలి ఇలా సైడ్కి. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. అంతేనండి, నేను చెప్పినట్టు ఇలా కట్ చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకొక బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. Thank you.